ఏఎల్ఎల్ఏఎన్ఏ అలన్నా అనేది ప్రపంచంలోనే లార్జెస్ట్ బీఫ్ మీట్ ఎక్స్పోర్టర్.
ఉమ్,
ఇది మన ఇండియాకి సంబంధించింది. దీనికి సంబంధించినటువంటి మీ స్క్రీన్ షాట్స్ కూడా మీరు చూపించండి, దీంట్లో మీకు పంపిస్తున్నాను.
ఉమ్,
అలన్నా బీఫ్ ఎక్స్పోర్ట్ ప్రపంచంలోనే అతిపెద్ద ఎక్స్పోర్టర్, బీఫ్ ఆవు మాంసం ఎక్స్పోర్ట్ చేసేది భారతదేశం నుంచి.
ఉమ్,
అయితే వీళ్ళెవరు ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్స్ ఇష్యూ గడిచింది కదా, ఎలక్ట్రల్ బాండ్స్ గుర్తుంది కదా మీకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ టైంలో వీళ్ళు రెండు కోట్ల రూపాయలు ఈ కంపెనీ బీజేపీకి డొనేషన్ లాగా ఎలక్ట్రల్ బాండ్స్ ఇవ్వడం జరిగింది. ఐదు కోట్లు శివసేనకి ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రూఫ్స్ ఇవి.
ఉమ్. కేసు వేసారా సార్ రైట్ యాక్ట్ ఇన్ఫర్మేషన్లో వేసారా మీరు?
ఎందుకు వేశారు ఎందుకు వేశారు అవునండి, ఎందుకు వేశారు? ద ఎకనామిక్ టైమ్స్ చూడండి, the economic times ఉంది కదా, దీనికి సంబంధించి అలన్నా గ్రూప్ ఆఫ్ కంపెనీకి రెండు వేల పంతొమ్మిదిలో ఆ డిపార్ట్మెంట్ తరపు నుంచి రెండు వందల రెండు వేల కోట్ల ఇన్కమ్ ట్యాక్స్.
ఉమ్. లేదు, సీరియస్గా దీని మీద ఎంక్వైరీ చేద్దామా సార్?
హండ్రెడ్ పర్సెంట్ సీరియస్గా ఎంక్వైరీ నేను చెప్తున్నాను.
ఓకే.
అయితే ఎవరైతే వాళ్ళకి ఫండింగ్ ఇస్తున్నారో, ఎవరికైతే డబ్బు ఇస్తున్నారో, అంటే వాళ్ళు వాళ్ళ కాళ్ళ వాళ్ళకి తెలిసే, గవర్నమెంట్కి తెలిసే బీఫ్ ఎక్స్పోర్ట్ నడుస్తున్నప్పుడు కౌని అంటే ఆవుని జాతీయ జంతువు ఎలా ప్రకటిస్తారు సార్?
ఉమ్, ఉమ్,
కోట్ల రూపాయలు దండుకుంటున్నారు వ్యాపారం మీద. నేను వేరే కంట్రీస్కి వెళ్తాను, నేను మిడిల్ ఈస్ట్ కంట్రీస్కి వెళ్తాను, దుబాయ్ వెళ్తాను, బహ్రైన్ వెళ్తాను, సౌదీ వెళ్తాను. సౌదీ వెళ్ళినప్పుడు అక్కడ భోజనం చేయడం, అక్కడ బీఫ్ మీట్ దొరుకుతుంది. నేను బీఫ్ తినేది సౌదీలో తింటాను, దుబాయ్ వెళ్ళినప్పుడు తింటాను. ఎక్కడి నుంచి వస్తుంది అది? యూపీ నుంచి వస్తుంది.
ఉమ్,
మన యోగి ఆదిత్యనాథ్ స్టేట్ సీఎం ఉన్నారు కదా, అక్కడ నుంచి హైయెస్ట్ బీఫ్ ఎక్స్పోర్ట్ నడుస్తుంది.
ఉమ్.
మరి ఏం చేస్తున్నారు సార్ అంటే బయటకు చూపించేది వేరు, రాజకీయాలు వేరు.
ఓకే. అంటే అథెంటిక్గా ఉందో లేదో చూడాలి ఇవన్నీ మనం కూడా.
మళ్ళీ అథెంటిక్ అనబాకండి, మీకు ప్రూఫ్స్ ఇస్తున్నాను, నేను మీకు ప్రూఫ్స్ ఇస్తున్నాను,
లేలే ఈ ప్రూఫ్స్ సార్ ఎడిటింగ్లో పైన టైమ్స్ now అని పెట్టేస్తారేమో, యూపీ అని పెట్టేస్తారేమో.
నేను తెచ్చాను సార్, నేను తెచ్చిస్తున్నాను, మీరు చూడండి, నేను మీకు ప్రూఫ్స్ ఇచ్చాను.
అవును, నేను అదే అంటున్నా, మనం ఖచ్చితంగా దాని మీద ఉమ్,
సో నేను మీకు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఇక్కడ ఈ వర్గం మాత్రమే ఆవును తింటుంది అని చెప్పేసి చూపించి, పూచిగా చూపించి, ఎప్పటి నుంచి అయితే ఎప్పుడైతే వాయిస్ రేస్ చేశారో బక్రీదులో ఆవుని కూడా బలిచ్చేటువంటి వాళ్ళు భారతదేశంలో ఎక్కడ కూడా ఆవుని బలి ఇవ్వడం మానేశారు.
ఉమ్.
నాకు తెలిసినటువంటి ఎక్కడ కూడా ఆవును బలి ఇవ్వట్లేదు. మేకలు ఇస్తున్నారు, లేకపోతే ఎద్దులు బలిస్తున్నారు. ఎందుకు? మనోభావాల్ని రెస్పెక్ట్ చేసి.